పాత రేషన్ కార్డులు డిస్టర్బ్ చేయం, పేర్ల మార్పిడికి అవకాశం ఇస్తాం, అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు. మంత్రి పొన్నం ప్రభాకర్ సర్వే ఆధారంగానే ఇందిరమ్మ ఇండ్లు అంటూ సర్వే ఆధారంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారట. అయితే పాత రేషన్ కార్డులు ఏం డిస్టర్బ్ చేయరట. మనందరికీ అనుమానం ఉంటుంది, పాత రేషన్ కార్డులు కొంతమందికి అనర్హులు ఉన్నట్టున్నారు, అవన్నీ తీసేస్తారేమో అన్నట్టు కొంత అనుమానం ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి ఒక్కసారి, ఇక రేషన్ కార్డుల విషయంలో ఆందోళన అవసరం లేదని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అందజేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. పాత కార్డులను డిస్టర్బ్ చేయబోమని, పేర్ల మార్పిడికి అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. శుక్రవారం ఆయన సిద్దిపేట వ్యవసాయ మార్కెట్ మార్కెట్ నాఫెడ్ అండ్ మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కందుల కొనుగోలు కేంద్రాన్ని అధికారులతో కలిసి ప్రారంభించి మాట్లాడారు. అర్హులైన వారికి కుటుంబాల వారీగా కొత్త కార్డుల మంజూరుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. జనవరి ఇరవై ఆరు నుంచి rythu bharosa పన్నెండు వేలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేల రూపాయలు అంటే భూమి లేని కూలీలకు అందిస్తామని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల సర్వే కొనసాగుతుందని, సర్వే ఆధారంగా ఇండ్లను కేటాయిస్తామని చెప్పారంటూ కందుల కొనుగోలు కేంద్రం దగ్గర ఈయన ఒక మాట చెప్పిండు. మనకు ఒక చిన్న అప్డేట్ ఇది. నేను గతంలో కూడా చెప్పినప్పుడు చాలామంది అంటే మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు అంటే నమ్మలేదు అన్నట్టు, అది కూడా చూపించిన. దాంతోపాటు ఇప్పుడు ఈయన కూడా చెప్పినటువంటి మాట ఏంటిదంటే రుణమాఫీకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండంటే రెండు లక్షల కంటే పైనున్న వాళ్ళకి ఖచ్చితంగా గైడ్లైన్స్ ఇస్తామని మళ్ళీ చెప్పిండు ఆయన. అన్న ఇది నిజమేనా, వాస్తవమా, రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి అవుతుందా అని కొంత అనుమానం ఉన్న వాళ్ళకి ఇగో ఒక్కసారి చూపిస్తాను నేను. నిన్న పొన్నం ప్రభాకరు అక్కడ కొనుగోలు కేంద్రం దగ్గర చెప్పినటువంటి మాట ఒకసారి మనం చూడాలి. వీళ్ళు ఏమేమన్నారు అన్నీ మనం రెడీగా పెట్టుకొని అడగాలి. ఎప్పుడైనా ఏం చేయాలంటే ప్రూఫ్స్ అన్నీ మన దగ్గర, అస్త్రాలన్నీ మన చేతిలో పెట్టుకోవాలి. అందుకే మనం వెయిట్ చేస్తూ ఉన్నాం మొన్నటి నుంచి. అందుకే నేను చెప్తా ఉన్నా, ఒక్కొక్క పాయింట్ మనకు చాలా మంచిది, ఉపయోగమే. జీవోలో పెట్టుకున్నారు, మనకి ఇచ్చిన గైడ్లైన్స్లో ఉన్నది, వ్యవసాయ శాఖ ఇచ్చిన గైడ్లైన్స్లో ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చినటువంటి మాటలు ఉన్నాయి, మంత్రి చెప్పినటువంటి మాటలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా పెట్టుకొని మనం అడిగే అవకాశం ఉంటుంది అనేది నేను చెప్తున్నా. అట్లా ఇగో నిన్న కందుల కొనుగోలు కేంద్రం కాడికి వచ్చి సిద్దిపేటలా ఏం చెప్పాడో మీరు వినండి.
సిద్దిపేట మార్కెట్లో కందుల కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. కందులు మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలతోటి కొనుగోలు ప్రారంభమైంది. రైతులు తమ ఉత్పత్తి చేసిన కందుల్ని మార్కెట్ యార్డ్లో మద్దతు ధరకు అమ్ముకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో కూడా వడ్లకు సంబంధించిన ప్రక్రియ, పత్తి కొనుగోలుకు సంబంధించిన ప్రక్రియ, సన్ఫ్లవర్కు సంబంధించిన ప్రక్రియ కొనుగోలు విషయంలో కూడా సమర్థవంతంగా రాష్ట్ర రైతుల ఉత్పత్తులు కొనుగోలు చేయడం జరిగింది.
ప్రతి ఏటా రెండు కోట్ల
వడ్లకు సంబంధించి నలభై ఎనిమిది గంటల నుంచి మూడు రోజుల్లో పేమెంట్ చేస్తామన్నాం. ఆ విధంగా పేమెంట్ చేసాం. ఎటువంటి తరుగులు కోతలు లేకుండా, ఎక్కువగా తూకం వేయకుండా. అదేవిధంగా సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నాం, వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. సో రైతాంగానికి సంబంధించి త్వరలో ఇరవై ఆరు జనవరి నుంచి rythu bharosa కార్యక్రమాన్ని కూడా వ్యవసాయ యోగ్యమైన, ఒకవేళ ఈ సీజన్కి వ్యవసాయం చేయకపోయినా వ్యవసాయ యోగ్యమైన గుట్టలు, చెరువులు ఇవి తప్ప, రోడ్లు, లేఅవుట్లు తప్ప అన్ని స్థలాలకు ఎంత ఎక్స్టెండ్ అనే లిమిట్ లేకుండా rythu bharosa కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు సంబంధించి భూమి లేని నిరుపేదలందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడంతో పాటుగా ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే జరుగుతూ ఉంది. రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఇప్పుడే ఉదయం మా నియోజకవర్గం నుంచి కొంతమంది ఫోన్ చేసినారు, కొంత ఊర్లలో పేర్లు తక్కువ వచ్చిందని చెప్తున్నారు. అట్లా ఏమి ఉండదు. రేషన్ కార్డు అనేటువంటిది అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డు, పాత రేషన్ కార్డు మేము ఎక్కడ డిస్టర్బ్ చేసేది ఏం లేదు. వాళ్ళందరూ కూడా మళ్ళీ దాన్ని రేషన్ కార్డులు ఇస్తూ పేర్ల మార్పిడి, ఒక ఇంటి బిడ్డ ఇంకో ఇంటి కోడలైతే ఆ పేరు మార్చుకునేటువంటి అవకాశం కావచ్చు. కుటుంబంలో పెళ్ళైన తర్వాత కుటుంబంలో ఇంటికి ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఉన్నప్పుడు ఆ ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు రేషన్ కార్డులు అడుగుతా ఉన్నారు పది సంవత్సరాల నుంచి ఫ్యామిలీగా, అటువంటి ఇవ్వని పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఇస్తాం. స్పష్టంగా ప్రభుత్వం నిర్ణయించింది. ఆ కింది స్థాయిలో ఆ విధంగానే కార్యక్రమాలు జరుగుతాయి. సో రేషన్ కార్డుల గురించి ఎవరైనా ఎక్కడైనా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పూరెస్ట్ పూర్ కింద నుంచి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తాను.
నువ్వు జూమ్ చేయి, కొంచెం
ఫేజ్డ్ మేనర్లో అందరికీ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది.
తక్కువ కనిపిస్తుంది.
ఒకటే మారు కష్టం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఉపాధి లేని ఉపాధి హామీ భూమి లేని వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు, rythu bharosa కింద గతంలో ఉన్న పదివేలను పన్నెండు వేలకు పెంచి ఇవ్వడంతో పాటుగా రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ యాజ్ ఏ ఫ్యామిలీ గ్రూపింగ్ జరిగింది. రెండు లక్షల పైన వాళ్ళకి సంబంధించి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాటికి కూడా ఒక షెడ్యూల్ ఇస్తాం. అది కూడా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రభుత్వం రైతులకు సంబంధించి అన్ని రకాల చర్యలు, అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటాను. త్వరలో వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఇక్కడికి ఆయిల్ ఫామ్ అది నిర్మాణము, దాని తర్వాత ఈ ప్రాంతంలో ఆయిల్ ఫామ్ రైతులతో ఒక సదస్సు.
ఇది ఆయన చెప్పింది ఏంటంటే ఎట్టి పరిస్థితులలో రెండు లక్షల కంటే పైనున్న వాళ్ళకి షెడ్యూల్ వస్తుంది అని మళ్ళీ చెప్తా ఉన్నాడు. లేటెస్ట్గా చెప్పినటువంటి మాట ఇది, ఎప్పుడో పాత ముచ్చట కాదు, ఏదో నాలుగు నెలల కింద చెప్పిన ముచ్చట కాదు, జస్ట్ నిన్న చెప్పిన మాట. అందుకే నిన్న చెప్పిన మాట, అందుకే దీంతో పాటు మనకు కొంత అంటే వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అంటా ఉన్నాను. కాబట్టి నాకున్న సమాచారం మేరకు స్థానిక ఎన్నికల లోపు ఇవ్వాల్సి ఉంటుంది అనేది ఒక క్లారిటీ వాళ్ళకి. స్థానిక సంస్థల ఎన్నికల లోపే నోటిఫికేషన్ వచ్చే లోపే ఈ రెండు లక్షల కంటే లోపు ఉన్న వాళ్ళకి, పైన ఉన్న వాళ్ళకి ఒకసారి కనుక మన గైడ్లైన్స్ రిలీజ్ చేస్తే కట్టిన వాళ్ళకి విడతల వారీగా డబ్బులు వేసేసి ఎవరైతే ఎక్స్ట్రా అమౌంట్ ఆల్రెడీ కట్టేస్తున్నారో కట్టాల్సిన వాళ్ళు ఉంటే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కట్టుకుంటారు, ఇక వస్తుందనే నమ్మకం ఉంటుంది. ఎవరైతే కట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అమౌంట్లు పడతా ఉంటే ఈ కట్టాల్సిన వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది కాబట్టి సో దానివల్ల ఈ ఆలోచన చేస్తూ ఉన్నారని నేను చెప్తున్నా. నాకు తెలుసు, నా పక్కా సమాచారంతో ఇన్ని రోజుల నుంచి నేను మీకు చెప్పినా. చాలామంది అన్న నువ్వు ఒట్టిగా ఆశలు పెడతా ఉన్నావు, అది అవుతుందో కాదో తెలియదు, రైతులకు ఇంకా ఆశల పల్లకిలా ఊరేగిస్తూ ఉన్నావు, అది నష్టమవుతుంది, కాకపోతే మళ్ళీ వాళ్ళంతా నిన్నే అడుగుతారని చెప్పి అన్నోళ్ళు ఉన్నారు. పైగా కాకపోతే నిరు నిరాశపడతారు, నువ్వు తప్పిదారి పట్టించినట్టు అవుతుంది, నువ్వు ఆ రాంగ్ వేలో తీసుకుపోయినట్టు అవుతుంది అని చెప్తే కూడా నేను అన్నా రాంగ్ వేలో నేను ఎప్పుడు తీసుకుపోతలేను, నేను రైట్ వేనే చూస్ చేసుకున్నా, అవసరమైతే ఎంత వరకైనా పోరాడి రుణమాఫీ చేపిద్దామనే ప్రయత్నంతోనే మొదలుపెట్టినా తప్ప ఏదో ఒక్కనివే చేస్తున్నావు నీతో అవుతుందా అంటే ఒక్కడితోనే మొదలవుతుంది ఏదైనా, అది ఏడుదాకానన్నా అవుతుంది. ఇలా ప్రతిపక్షాలు కూడా మాట్లాడే పరిస్థితి చూసిరు కదా, ఎవరి వల్ల అయింది ఇది? నా ఒక్కంతోనే నేను గొప్ప చెప్ప, రైతులందరి పోరాటము ఎక్కడికక్కడ రైతులు అందరూ అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇలా ప్రతిపక్షం మాట్లాడక తప్పుతలేదు, పాలకపక్షంలో ఉన్నటువంటి మంత్రులు మాట్లాడక తప్పుతలేదు, చెయ్యక తప్పని పరిస్థితిని కల్పిస్తూ ఉన్నాం కాబట్టి ఇది మన సక్సెస్ అని అనుకోవాలి. ఖచ్చితంగా మనందరికీ రుణమాఫీ అయ్యేదాకా ఇట్లనే కంటిన్యూ చేయాలి మనం. సో అది రుణమాఫీకి సంబంధించిన కీలకమైన అప్డేట్. అది మంత్రి కాబట్టి, ఏదో ఒట్టోడు కాదు కాబట్టి. ఇక్కడ చూడండి ఒక వార్త ఇంకొకటి, ఇగో పది సెగ్మెంట్లపై స్పెషల్ ఫోకస్ అని దిశలో వచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాలపై congress దృష్టి, ఇరుపక్షాలను సమన్వయం చేసేందుకు కసరత్తు, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు గుర్రాలకే టికెట్లు అంటూ ఇక్కడ ఈ పది నియోజకవర్గాలు. వీళ్ళంతా ఎవరు తెలుసా? ఆనిముత్యాలు, వీళ్ళంతా శుద్ధపూసలు. ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇంకో పార్టీలో చేరిన శుద్ధపూసలు, నీతులు చెప్తారు. కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి వీళ్ళైతే వీళ్ళకి సిగ్గుశరం లేదు అని అన్నారు చాలామంది. ఇంకా ఒళ్ళో కూర్చోబెట్టుకునేది ఉండరా kcr, పక్కపొంటి కుర్చీ ఇచ్చి డిప్యూటీ